ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
Audio Jungle.
తోటలో దుర్గమ్మ నూతన ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన. వివరాలు చూసుకుంటే, కొత్త వలస మండల కేంద్రంలో రామలింగాపురం సమీపంలో గల తోటలో దుర్గమ్మ అమ్మవారిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ దుర్గాదేవి అమ్మవారి నూతన ఆలయ నిర్మాణానికి గాను గురుభవాని ఏడువాక వెంకటరమణ ఆధ్వర్యంలో గురువారం శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. వేద పండితులు అంపోలు ఉమామహేశ్వర శర్మచే శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. శంకుస్థాపన కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సుమారు పద్దెనిమిదేళ్లుగా పూజలు అందుకున్న అమ్మవారికి నూతన ఆలయ నిర్మాణం చేపట్టడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.